ఓ దీంట్లో మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్, మళ్ళీ ఆలు చిప్స్ అంటాండోయ్. కొన్ని ఏమో ఫ్రెంచ్ ఫ్రైస్, కొన్ని ఏమో చిప్స్. అయ్యా
చిప్స్కి ఆల్ చిప్స్.
చూడండి, మా దీవెన్ బాబు ఫ్రెంచ్ ఫ్రైస్ చేయడానికి ఎంత కష్టపడుతున్నాడో. కష్టమేం లేదు, చాలా ఇష్టంగా చేస్తాడు. వద్దంటే అంటే చేస్తాడు. ఆలుగడ్డలు కూడా కట్ చేసిండు, కానీ వాళ్ళ అమ్మ వద్దన్నది. కాకపోతే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ దాకా రాలేదు, యూరప్ ఫ్రైస్ దాకా వచ్చింది, ఇటలీ ఫ్రైస్ లాగా వచ్చింది. ఇప్పుడైతే ఆలుగడ్డలు తీసుకొచ్చినాము ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవడానికి.
కొత్తవి దొరకలే,
కొత్తవి లేవు అయ్యి.
కొత్తవి అయితే బాగా క్రిస్పీగా వస్తాయి, మంచిగా ఉంటుంది.
మా దీవెన్ బాబు చెప్తాడు వాళ్ళ అమ్మకి ఎట్లా కట్ చేయాలి ఏంది, చిన్న కట్ చేయాలి, సన్న కట్ చేయాలి తెలుసా నీకు అంటాడు. మళ్ళీ
నార్మల్గా ఫ్రై చేస్తాం కానీ ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాం కదా మొన్న, దాంట్లో ట్రై చేద్దామని.
ఎయిర్ ఫ్రైయర్ ఉంది కదా, అదంతా కడిగి క్లీన్ చేస్తాను బాబు. ఇందాక దాంట్లో మేము ఈరోజు సండే చేపలు ఫ్రై చేసినాము, అందుకే కడిగేసి కడిగి తూడుస్తుండు
ఇంగో దీంట్లో చూపించండి.
మామూలుగా అయితే వాటర్లో వేసి కట్ చేయంగానే మళ్ళీ తూడ్చేసి మళ్ళీ డీప్ ఫ్రై చేసుకుంటాం. ఇది ఎయిర్ ఫ్రైయర్ కాబట్టి డైరెక్ట్ దాంట్లో వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
మళ్ళీ వచ్చింది. చూడు చూడు,
మా దీవెన్ బాబు. చాలా కష్టపడుతుండు తిండి కోసం. దీవెన చూడు
పని చేస్తుండ.
మమ్మీ, దీవెన
ఏంటి
ఏంలే నువ్వు కానీ
అది పెట్టేసి ఇగో తీసుకెళ్ళు.
అయిపోయింది.
ఏంది?
ఫస్ట్ ఒక బ్యాచ్కి వస్తాయి దీవెన్.
అవునులే, ఫస్ట్ అది పెట్టేసి ఫ్రై చేయడమే.
అదేవి దాంట్లో ఏది ట్రే పెట్టు ఫస్ట్.
తమ్ముడు కింద చూడవాలి నువ్వు.
ఇగో ఇగో మా దీవెన బాబు అన్ని పనులు చేస్తాడు, తినే పనులు. ఏంటి అంతే అంతే అంతే, నువ్వు చేసే పనులు చేస్తావు అంతే అంటే నీ తమ్ముడు పెట్టేది అంతే అంటున్నా.
అంటే ఏం చేయనానే కదా, అంతే అంట, అంతే అంట కదా. ఓకే.
నువ్వు యాక్చువల్గా చేస్తావా చేయవా? డౌట్ నాకు.
మళ్ళీ అదంటే ఇది, ఇదంటే అదంటది మా దీవెన.
ఎవరు అయిపోయావా వేయండి.
స్లైసులు కట్ చేసేది లేదు నా దగ్గర, పీలర్ తోటే చేస్తున్నా.
వెనక జస్ట్ అట్లా పెట్టేసే ఉంది అంతే. ఆగు,
ఇప్పుడైతే
అది ప్లగ్ వెనకాల ఉంది. ఈ చేదు ఎందుకు మమ్మీ ఇక్కడ తీసేరాదు.
అయిపోయింది.
ఫస్ట్ ప్లగ్ లాగా ఓ ఓ
అది పెట్టాలి
ఓపెన్ ఎందుకు పెట్టేసినావు? ఇది లోపల పెట్టాలిగా. పోసేనా దీంట్లో?
కాదండి.
ఎందుకు నువ్వే పోయాలా? పోయి దాంట్లో. ఓ అయ్యా, ఒక్కొక్కటి పెడతావా?
పొయ్యడమే దీవెన్, చేత్తో అట్లా పట్టుకొని పోయి పిరికిటి నిండా పట్టుకో.
ఒక్కొక్కటి పెడితే చాలా టైం పడుతుంది.
ఓహో, ఇలా అయినట్టే. పోయి డాడీ
ఇట్లా
స్నాక్స్ టైం అయితే డిన్నర్ టైం అవుతుంది, అప్పుడు అన్నం తినరు.
అయిందా ఆల్రెడీ 6.
డిన్నర్ టైమా
మొన్న
నాన్న?
నేను బ్రదర్ అని సినిమా చూసిన చెప్పినగా, వాళ్ళకి వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి ఇచ్చిన అంటే ఉంటుంది కదా, వాళ్ళ అక్కని ఇచ్చిన ఇల్లు, రావు రమేష్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట.
అత్తగారి.
6:30కి డిన్నరు, 7:30కి పడుకోవడం, మార్నింగ్ 5కి లేవాలి. ఇవన్నీ టైం టేబుల్ ఉంటుంది. ఈయనేమో అసలుకి దానికి ఆపోజిట్ ఉంటాడు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది అక్క, ఈడంటే గొడవలు పడుతాడని వాళ్ళ నాన్నకి చెప్పేసి తీసుకెళ్తుంది. అయ్యి అట్లా ఉంటుంది తెలుసా, ఆయన అసలుకి మామూలుగా ఉండదు.
మేము చూస్తాం, మేము చూస్తాం.
వాళ్ళే టార్చర్ అనిపిస్తుంది ఈయన వల్ల,
ఎవరి అబ్బాయి వాళ్ళ హీరో వాళ్ళనా?
హీరో వల్ల గొడవలు అయితే ఉంటాయి.
గొడవలు పడుతున్నాను తీసుకుపోతే మళ్ళీ మళ్ళీ రేసు గుర్రం టైపు.
ఈయన ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు, అసలు మాట్లాడరు వాళ్ళు.
ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎంత పెడతావు టైం?
పెట్టేసిన
ఆడుందా ఆప్షన్?
ఉందిగా, ఆన్ చేయి.
ఆన్ చేసి
ఆగు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఏవి అవే
స్నాక్స్
నొక్కు, నొక్కి ఇది నొక్కు, పవర్ నొక్కు మళ్ళా.
జుమ్మంటది గాలి.
అది 15 minutes ఉంది.
ఎంత టైం తీసుకుంది?
15 కాదు
టీను 180.
15
15.
మనం పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు.
వాళ్ళు మధ్యలో చెక్ చేసుకుని ఒకసారి మళ్ళీ ఉండాలి.
అమ్మో, నన్ను వదిలేని సినిమాలో ఉంటున్నా.
నాన్న ఇందాకేదో చేశారు కదా నాన్న, చూపించింది.
అది లోపల పెట్టినావుగా. ఓకే, ఇంకా మళ్ళీ నెక్స్ట్ అయితే చూద్దాము. ఓ దీంట్లో మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్, మళ్ళీ ఆలు చిప్స్ అంటాండోయ్. కొన్ని ఏమో ఫ్రెంచ్ ఫ్రైస్, కొన్ని ఏమో చిప్స్. అయ్యా
చిప్స్కి సెక్షన్ లేదు ఇక్కడ.
ఫ్రై దీంట్లో పెట్టడమే అనుకుంటా.
కాదు, దీంట్లో లేదు చిప్స్కి.
మనం టైం సెట్ చేసుకోవాలి. నా దగ్గర యాక్చువల్గా అది లేదు, చిప్స్ చేసేది ఇట్లా ఇట్లా అనేది ఉంటుంది కానీ అది లేదు, మర్చిపోతాను ఎప్పుడు. చేసేటప్పుడు గుర్తొస్తుంది, తర్వాత గుర్తురాదు.
మనం దీంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టుకొని చిప్స్ కూడా చేసుకోవచ్చు. ఆలు
అవును, ఇంకా చాక్ తోటి పీలర్ తోటి పల్చగా చేసిన
ఇంకా 14 minutes.
తమ్ముడు రాగానే ఒకటి ఇట్లా నోట్లో వేసుకోవాలి. నాకు కూడా ఇవ్వాలి.
అవి అట్లే తింటారా?
కొంచెం లైట్గా సాల్ట్ చల్లుకొని, టమాటో కెచప్ ఉంది ప్యాకెట్ డోర్లో,
ఒక
సాల్టా
సాల్ట్ పేప అది కొంచెం స్పైసీ.
వద్దు,
నువ్వు సాస్లో అంచుకొని తిను, నేను అట్లా
అట్లా ఏమి ఇయ్యరు బయట, కారం వేయరు కానీ బయట కొంచెం సాల్ట్
మనం వేసుకుంటాం.
ఎందుకు వేయరు? మసాలా ఉంటుంది కొంచెం.
వేస్తారు,
అది స్కిన్ లాగుంది, దాంతో కట్
బయట ఎక్కడ
మరి అట్లనే ఉండాలి.
చేయి.
మరి అట్లనే తమ్ముడు ఉండాలి.
లేదు. ఇది చాక్ తోటి దీంతో పీలర్తోనే చేస్తున్నా. ఇది అయిపోయింది. 2-4 ఆలుగడ్డలు వచ్చినాయి కేజీకి, అంత పెద్దవి తెచ్చారు. పెద్దది ఏమంటే
చూడు
మరి చిన్నది అయితే మనకి అంత పొడుగు ఎందుకు వస్తాయి?
మన పెద్ద ఏమంటే అంత పెద్ద.
స్నాక్స్ కోసం వెయిటింగ్, పడిగాపులు కాస్తున్నాం ఆ దీవెన్ బాబు.
ఇది అయ్యేసరికి నైట్ అయిపోయింది.
అబ్బా నైట్ అయిపోయిందంట మాది.
మళ్ళీ డిన్నర్లోకి తింటాం.
జుట్టు చూడు ఎట్లా చేసింది మొత్తం అసలు ఇక అంతా తలస్నానం చేయలేదు దీవెన్, నువ్వు చేస్తే నీట్గా ఉంటుంది జుట్టు.
ఇది అయ్యేసరికి చేసిన నేను చేసిన
పో ఎల్లు, అంత సీన్ లేదు, చేయలే పో తలస్నానం చెప్పండి.
నేను చెయ్యా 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 నేను చెయ్యా.
గిరిజ చేసుకొని మా దీవెన్ బాబు మంచోడు. దీవెన్ నీకు ఎవరంటే ఇష్టం?
హీరోనా
హీరో.
హీరో.
హీరో
దిక్.
DQ
తాత 3 చెప్పాలి.
కాదు దీవెన్, ఆ హీరో ఇష్టం ఈ హీరో ఇష్టం అంటారు, అసలు మా నాన్న హీరో అని ఎందుకు చెప్పరు?
నేను చెప్పిన నైట్, నేను అప్పుడు చెప్పిన నైట్
హీరో ఎవరంటే మా నాన్న హీరో అనాలి. నీకు డీక్యూ వచ్చి ఏమన్నా food పెడతాడా? డీక్యూ వచ్చి స్నాక్స్ తీసుకొస్తాడా?
మా నాన్న సూపర్ హీరో, దిక్కు సూపర్ చి హీరో.
Favourite hero.
Okay అది
ఇంకా 12 minutes
అది సంగతి, అది సంగతి.
ఎట్లా ఉంటుంది అన్నమాట. అయ్యిందాక ఎప్పుడవుతుందా ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ ఉంటాడు.
ఎమ్మట అయిపోతుంది.
ఎమ్మటే అవ్వదు, ఇంకా 12 minutes ఉంది. నువ్వు స్నానం చేసినావు లేకపోతే నీకు లేవు, నీ ఇష్టం మరి.
నాకున్నాయి
చూడండి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇవన్నీ.
ఇవ్వండి.
అంటే కాకపోతే ఏంటంటే మనం దాంట్లో ఎయిర్ ఫ్రైలో చేసినాం కాబట్టి ఆయిల్ ఒక్క చుక్క లేకుండా, అదే అంటే ఇట్లా రావడానికి ఏంటంటే ఆయిల్ లేకుండా ఫ్రై చేసినాం కాబట్టి ఇట్లనే వస్తాయి.
టేస్ట్ సేమ్ ఉన్నాయి Without deep fry.
Yes,
Time కూడా పెద్ద లేదు, దాంట్లో పెట్టి మూత పెట్టేసేయను అంతే.
మనం నిల్చొని చేయవసరం లేదు,
టేస్ట్ మాత్రం సేమ్ ఉన్నాయి టేస్ట్ కదా.
కొంచెం ఉప్పు కారం కొంచెం ఏవా
కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
తమ్ముడు తినడు వేసా.
వేసారా? తినండి ఇక, నాకొద్దు,
మీరు టేస్ట్ సేమ్ ఉన్నాయి
లేవు.
తినకు మరి. ఏం తింటాను?
కానీ తింటారు. ఇప్పుడు
ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి నాకు తెలుసు ఇట్లుండవు.
ఇది కొత్త రకం టేస్ట్ అనుకో.
అయిపోయింది చూడండి.
నూనె లేక గాలికి ఇట్లా అయితే వేడి గాలికి ఎయిర్ ఫ్రైయర్ కదా, కాకపోతే మంచిగా ఉడికినాయి లోపల వరకు. నూనె లేకుండా చేసుకొని తినాలంటే అదృష్టం ఉండాలి.
నో ఫ్యాట్ నో ఆయిల్ అంటే ఆయన వాటర్ తీసుకొని వస్తారు కదా కంప్లీట్గా.
ఎందుకు
అలాగే
No fry, no oil, no boil.
ఓకే, ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు అవి చిప్స్ అవుతున్నాయి.
ఎందుకు మనం మంచిగా కైలాలో చేసుకుంటే మంచిగా ఇట్లా రాకుండా మంచిగా వస్తాయి.
నూనె వేస్ట్ కదా, అప్పుడు నూనె తినకూడదు కదా.
మనకి ఆరోగ్యంగా ఉండే నచ్చం ఎప్పుడైనా సరే. హెల్దీవి తినడం చాలా కష్టం.
సినిమాలో.